M G nine T V media gold news కి స్వాగతం.
Welcome to M G nine news. భారీ జన సందోహం మధ్యలో నామినేషన్ వేసిన మంత్రాలయం ఉమ్మడి తెదేపా ఎమ్మెల్యే అభ్యర్థి రాఘవేంద్రరెడ్డి. కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం ఉమ్మడి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి నల్లగౌని రాఘవేంద్రరెడ్డి భారీ జన సందోహం మధ్యలో నామినేషన్ వేయడం జరిగింది. నామినేషన్ ప్రక్రియ సందర్భంగా నాలుగు మండలాల తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, శ్రేణులు, ప్రజలు పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ఒకరు గ్రామం నుంచి సంఖ్యలో వగరూరు గ్రామం నుంచి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు. మంత్రాలయం గడ్డపై తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేస్తామని, జగన్మోహన్ రెడ్డిని గద్దె దించుతామని మండిపడ్డారు. నామినేషన్ ప్రక్రియ సందర్భంగా బీజేపీ నాయకులు, కర్నూలు జిల్లా పార్లమెంట్ అధ్యక్షులు, ఎమ్మెల్యే అభ్యర్థి రాఘవేంద్రరెడ్డి, పాలకుర్తి తిక్కారెడ్డి, బీజేపీ నాయకులు పురుషోత్తం రెడ్డి నామినేషన్లో పాల్గొన్నారు. ఎమ్మిగనూరు డివిజన్ డీఎస్పీ సీతారామయ్య ఆధ్వర్యంలో మంత్రాలయం సీఐ ఏర్షావలి, ఎస్ఐ గోపీనాథ్ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భద్రత బలగాలతో పటిష్టమైన భద్రత ఏర్పాట్లు చేయడం జరిగింది. ఎంజీ నైన్ న్యూస్ తో మంత్రాలయం టౌన్ రిపోర్టర్ మక్బుల్ బాషా.
పార్టీలు మంది లక్ష మంది బాలారెడ్డి ఎంత అది ఇంకా చెల్లవు. ఎందుకంటే ఆ ఊళ్ళో మేము జెండా ఎగరేస్తే ఆ పెద్ద భూస్వామి ఏమంటారు తెలుసా? ఏడు నె- ప్రమాణం చేసి చెప్తున్నా, రాఘవేంద్ర స్వామి మీద ఒట్టే చెప్తున్నా, ఏడు నెలల నిండు మనిషిని ఇరవై ఐదు మంది రౌడీలు పోయి ఇంటికి పోయి వెంకటరెడ్డి పెళ్ళాంని, వెంకటరెడ్డి వాళ్ళమ్మ డెబ్బై సంవత్సరాల ఆమెని ఇరవై ఐదు మంది రౌడీలు పోయి ఇష్టం వచ్చినట్టు కొట్టారు. ఇంతకంటే రౌడీజం ఎక్కడైనా ఉంటుందా అని, ఇంతకంటే గుండాయిజం ఉంటుందా అని మీకు ఒకటే చెప్తున్నా, ఈ టీడీపీ, బీజేపీ, జనసేన ఈ మూడు పార్టీలు కలిసి తప్పకుండా ఈ ఎన్నికల్లోన ఇంక చాలు బాలాజీ మూడు.
చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినాక అమ్మా అక్క మీకు మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నాం, మూడు గ్యాస్ సిలిండర్ ఫ్రీగా ఇస్తున్నాం. అలాగే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళకి పదిహేను వందలు నెలకు డబ్బులు ఇస్తాం. అలాగే బస్సులో మహిళలకు ఫ్రీ బస్ ఇస్తున్నాం. కర్నూలు జిల్లాలో ఆరు ఎమ్మెల్యేలు, ఒక ఎంపీ, ఒక కులవ సోదరుడికి ఇచ్చాం. ఒక టీచర్గా పనిచేసే కులవ సోదరుడికి ఇచ్చాం ఎంపీ. రెండు.
కొద్దిగానే తెలివి ఉండాలి బాలనాగిరెడ్డి గారు. మాట్లాడే ముందు ఒక్కసారి ఆలోచన చేయాలా. ఇంతమంది బీసీలతో నీవు ముందు గెలిచావు. ఈరోజు ఒక బీసీ బిడ్డ పోటీ చేస్తే రౌడీలు రాజ్య మంత్రాలయం నియోజకవర్గం రౌడీ రాజ్యం అవుతుందంట. నీ కుటుంబంలో ఒక్కొక్క మండలానికి ఒక్కొక్క నాయకుడిని పెట్టుకొని దోచుకోలేదు మేము ఈరోజు. మా కుటుంబంపై ఎక్కడైనా అవినీతి జరిగిందంటే ఈ రోజు నామినేషన్ కూడా వేయకూడదు.
వాపస్ పోతా. మా కుటుంబం గురించి నువ్వు మాట్లాడేది, మా కుటుంబం అవినీతి కుటుంబమా? మట్టి మీద మట్టి ఇంటి నుంచే ఇంటి ఇల్లు కట్టుకున్నానంట. మా నాయన మా తాతలు సంపాదించిన ఆస్తి వేలాది వేల ఎకరాలు ఉన్నాయి. ఈ రోజు నేను సంపాదించుకోలేదు. మీ రాజకీయాల్లోకి వచ్చి నాకు రాజకీయాల్లో సంపాదించుకోవాలని కూడా లేదు. మంత్రాలయం నియోజకవర్గ బడుగు బలహీన వర్గాల సేవ కోసమే వచ్చాను తప్ప నేను ఆస్తినే సంపాదించుకోలేను, ఇంకోటి సంపాదించుకోలేను రాలే. మీకున్నాయి సంపాదించుకోలేనే, మీకున్నాయి కాబట్టి ప్రతి మండలానికి ఒక జోలి వేసుకొని తిరుగుతున్నారా మీరు? మీరు మా గురించి మాట్లాడతారా? సోదరులారా, ఒక్కసారి ఆలోచన చేసుకుందాం. ఈరోజు నేను ఒక బీసీగా బీసీ బిడ్డగా పోటీ చేస్తే వాళ్ళకి రౌడీలుగా కనపడుతున్నాం. అంటే ఇన్ని రోజులు మన ఓట్లతో ఆడుతూ మన ఓట్లతో వేసుకొని మన ఓట్లు వేసుకొని ఈరోజు మనల్ని ఈ మాట అంటున్నాడంటే ఆయన ఎక్కడ ఎట్లా మాట్లాడుతున్నాడో మనం ఒక్కసారి అర్థం చేసుకోవాలా. నీ ఓటమికి భయపడి నీవు ఆయన ఓటమికి భయపడి ఆయన ఏం మాట్లాడుతున్నాడు, ఆయనకు మధ్య స్థిమితం పోయింది. నీకు మధ్య స్థిమితం పోయి ఒక బీసీ బిడ్డలు పట్టుకొని రౌడీలు అంటే ఏమన్నా ఉందా బాలనాగిరెడ్డి గారు?
చెప్తున్నా, ఈ ఐదు సంవత్సరాలు వైసీపీ పాలనలోన చాలా దౌర్జన్యాలు జరిగినాయి, అరాచకాలు జరిగినాయి, అన్యాయాలు జరిగినాయి, అఘాయిత్యాలు జరిగినాయి, అవినీతి జరిగింది. నేను సాక్షిగా చెప్తున్నాను, ఇది ఎంత దౌర్జన్యము, ఎంత గూండాయిజము, ఎంత రౌడీజం చేసినట్టే ఈ వైసీపీ పాలనలోన. ఇక్కడున్న ఎమ్మెల్యే మూడు సార్లు గెలిచి ఏం చేశాడయ్యా అంటే ఏమీ చేయలేదు ఆయన, ఏమీ చేయలే. నేను ఖచ్చితంగా చెప్తా, ఎందుకంటే నాకు బాగా తెలుసు ఈ ఈ వైసీపీ పాలనలోన ఇంత అరాచకాలు జరిగినాయి. మీకు ఒకటే ఉదాహరణ చెప్తా. మేము కామవరం అని కౌతాళ మండలంలో ఒక గ్రామం. ఆ ఊళ్ళో జెండా ఎగరేస్తే ఆ ఊళ్ళో వైసీపీ నాయకుడు ఒక ఆయన ఉన్నాడు, మహేందర్ రెడ్డి ఏదో పేరుంది. మా వెంకటరెడ్డి చిన్న రైతు ఆయన, వెంకటరెడ్డి ఐదు ఎకరాల రైతు. ఆయన జెండా ఎగరేసినందుకు, బీజేపీ జెండా ఎగరేసినందుకు ఆ ఊళ్ళో ఉన్న పెద్ద రైతు ఆయన బాలనాగిరెడ్డికి దగ్గర బంధువు కూడా. మీకు ప్రమాణం చేసి చెప్తున్నా, రాఘవేంద్ర స్వామి మీద ఒట్టే చెప్తున్నా, అవినీతి, దౌర్జన్యం, గూండాయిజం, రౌడీ ఇక్కడ చెల్లదు. నేను ఖచ్చితంగా చెప్తున్నా. ఎందుకంటే వీళ్ళు ఏమనుకుంటున్నారని రాజులపై.